Hi, welcome to Sujatha Pyramid channel. మరి చూస్తున్న వీక్షకులందరికీ మన సుభాష్ పత్రి గారికి నమస్కారం చెప్పుకుంటూ ఈరోజు మనం ఒక గొప్ప అనుభవం విందామండి. మన పిరమిడ్ సంస్థలో ఎన్నో ఆణిముత్యాలు ఉన్నాయి. అటువంటి ఆణిముత్యాలు అనేది మన అనుభవాల ద్వారానే మనం ఎంచుకుంటాము. ఆరోగ్యం అనేది మహాభాగ్యం అని మన గురుగారి ద్వారా మనం తెలుసుకున్నాము. అటువంటి గొప్ప ఆరోగ్యం గురించి ఈరోజు ఒక మంచి అనుభవం విందాము. ప్రతి ఒక్కరూ నమ్మకం అనేది కుదరాలి అంటే ఒకరిది వింటేనే మనము నమ్మకం కుదిరేది కదండి. అది ఎలాగా మనము రోజు రోజు ఆచరిస్తాం, శ్వాస మీద ధ్యాస వింటుంటాము. ఎంత విన్నా కానీ దాని రుచి చూస్తేనే దాని ఫలితం తెలిసేది అంటారు. ఒక మైసూర్ పాకు ఎంత ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని అన్నీ మనం యూట్యూబ్లో చూస్తాం. కానీ మనం అది తిన్న తర్వాతే దాని స్వీట్ తెలిసేది. అలాగా మన దేవికా మేడం గారు మన ఊకే ప్రచారం చేస్తున్నట్లు అట్లా విని తను ఎంతో శక్తితో కూడుకున్న శ్వాస అంటే ఏమి అనేది తన జీవితంలో చాలా అనుభవం పొందింది. తన అనారోగ్యం వల్ల మళ్ళీ ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. మన బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి గారు ఇచ్చిన ఈ గొప్ప వరం మనకు ఏమి అంటే స్వేచ్ఛ. ఎవరికైనా చెప్పగలిగే స్వేచ్ఛ ఇచ్చాడు సార్ మనకు. యాజ్ ఎ సైంటిఫిక్గా, ఒక స్పిరిచువాలిటీగా కొన్ని కొన్ని పాయింట్స్ నాకు తెలిసినవి తనకు నేను చెప్పి ధ్యానాన్ని కూర్చోబెట్టాము. ఫస్ట్లో అసలు చెప్పడానికి కూడా భయపడ్డాము మేము ఆమె ఉన్న పొజిషన్లో. కానీ ధైర్యం చేసి మన పత్రిగారు మనకు ఏబీసీలో ఎంత తెలిస్తే అంత చెప్పండి ఆచరించి అన్నారు. అందుకే ధైర్యం చేసి చెప్పాను. తర్వాత తన జీవితంలో ప్రతి క్షణాన్ని, ప్రతి శ్వాసని ఎంతో ఉపయోగించుకొని తన జీవితంలో శ్వాస మీద ధ్యాసని గొప్పగా అనుభవించి తన ఆరోగ్యాన్ని ఎంతో బాగా మేలు చేసుకున్నాడండి. Thank you aunty, చాలా ఆనందం మాకు. మీటువంటి వాళ్ళని ఎంతో మందిని భూమి మీద సారు ఏరి ఏరి ఒక ముత్యాల హారంలాగా చేశారు. మరి ఆ ముత్యాల హారంలో ఈరోజు మీరు కూడా చేరారు. Welcome aunty to my PMC society.
Subhash Patri సార్కు, స్వర్ణలత మేడంకు నా ఆత్మ ప్రణామాలు. నా పేరు ఏ దేవిక, మా వారి పేరు మురళీకృష్ణ. నాకు ఇద్దరు పిల్లలు. మాది అనంతపురం నేటివ్. నేను 25 ఇయర్స్ టీచర్గా వర్క్ చేస్తాను. నాకు 2022లో ఈ శ్వాస కోశ వ్యాధి వచ్చింది. ఊపిరితిత్తుల్లో ఇది వచ్చింది, డ్యామేజ్ అయిందని చెప్పినారు డాక్టర్స్. తిరుపతి అన్ని చోట్ల చూపించుకున్నాము. నాకు అప్పుడు మాకు పిరమిడ్ అంటే ఏమీ తెలియదు. మా వారికి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను, 1 ఇయర్ అయింది వచ్చి. ఇక్కడికి వచ్చి ఈ ఇంటికి వచ్చింది మాకు మా అదృష్టం అనుకోవాలా. వీళ్ళ పరిచయంతో నాకు మొదట పిరమిడ్ గురించి చెప్పినారు. తర్వాత లక్ష్మీ మేడం వచ్చినారు, ఆమె కొద్దిగా నేర్పించినారు. తర్వాత అక్టోబర్ 23వ తేదీ ప్రేమ్నాథ్ సార్ వచ్చి కౌన్సిలింగ్ చేసినారు. కౌన్సిలింగ్ చేసిన రోజే ఫస్ట్ నాకు అనుభవము పత్రి సార్ కనిపించినారు. ఆ రోజు సార్ చేసినప్పుడే 4 గంటలు ధ్యానం చేసుకోమా నీకు ఇదవుతుంది అని చెప్పినారు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా నేను 4 గంటలు పగలు 2 గంటలు, మధ్యాహ్నం 2 గంటలు చేసుకుంటూ ఉన్నాను. నాకు ఫస్ట్ అనుభవం వచ్చేసి ఒక రామె బొట్టు పెట్టి కుంకుమ బొట్టు, ఎంత కుంకుమ అంతా నా ఒడిలో వేసి నాకు ఆ రోజు చాలా ఇదేసింది అనమాట, భయంలాగా అనిపించింది. తర్వాత దీపాత చెప్తే అది మంచి శకునం ఆంటీ అని చెప్పింది. తర్వాత నాకు 3 సిజరిన్లు అయినాయి. రెండో సిజరిన్ వచ్చేసి పాప నార్మల్ డెలివరీ అవుతుందని లోపలే పాపను ఇది చేసేసినారు. చేత కాలేదు వాళ్ళకి డెలివరీ చేయడానికి. తర్వాత నన్ను వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసినారు. అక్కడ హాస్పిటల్లో వాళ్ళు సిజరింగ్ చేసి పాపను బయటికి తీశారు. అప్పటికే పాపకు శ్వాస ఆడక చనిపోయింది పాప. నాకు అది అనుభవంలో కనిపించింది. నేను పాపను ఆ రోజు చూడలేదు, నేను అన్కాన్షియస్ ఫుల్, నాకు అసలు ఏమీ తెలియదు. పాప పుట్టింది తెలియదు, ఊరికే వింటున్నా చెవులతో అంతే. పాప పుట్టింది, ఆడపిల్ల బాగుంది, ఈ శ్వాస పెట్టండి, ఆక్సిజన్ పెట్టండి పెట్టండి అంటున్నారు అంతే. కానీ పెట్టేంత లోపలే పాప ఇదైపోయింది అని చెప్తున్నారు డాక్టర్స్. అది నాకు అనుభవంలో కనిపించింది. అందుకనే నేను నాకు ఇది వచ్చింది అని నేను అనుకుంటూ పాపకు రోజు క్షమాపణలు చెప్పుకుంటూ చేసుకుంటూ ఉన్నాను ధ్యానము. ఇది నాకు తర్వాత ఇంకా తర్వాత ఏం అనుభవం లేదు, ఇప్పుడైతే రావడం లేదు. కాకపోతే నాకు ధ్యానం వలన బాగా తగ్గింది. మొదలు ఒక 10 నిమిషాలు కూడా ఉండలేకపోతాను. ఆక్సిజన్ కాన్సన్ట్రేట్ పెట్టుకుంటాను నేను రోజు 24 అవర్స్ పెట్టుకుంటుంటే ఇప్పుడు 5 అవర్స్ 6 అవర్స్ తీసినా కూడా నేను ఉండగలుగుతూ ఉన్నాను. నైట్ టైమ్స్ మాత్రమే పెట్టుకుంటున్నాను. దానివల్ల నాకు ఇప్పుడు చాలా మెడిటేషన్ చేయడం వల్ల అసలు ధ్యానం అంటే ఇంకా చెప్పలేను నేను, అంత ఇదిగా అయింది. పిరమిడ్కు పోతున్నాను, మెటికలు కూడా ఎక్కగలుగుతూ ఉన్నాను, పోయి కూర్చొని ధ్యానం అంతా వింటూ ఉన్నాను. దానివల్ల నాకు చాలా ఇదిగా ఉంది, చాలా సంతోషము. అందరూ పిరమిడ్ ధ్యానం చేయండి. శాకాహార జగత్తుకు, ధ్యాన జగత్తుకు, పిరమిడ్ జగత్తుకు ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
ఎస్, మరి ఆంటీతో మనం ఇంకా కొన్ని అనుభవాలు పూర్తిగా విందామండి. మళ్ళీ వాళ్ళ అమ్మాయి అలా విజన్కి ఎందుకు వచ్చింది, అప్పటి నుంచి తనలో ఉన్న మార్పు, తన లంగ్ ఇన్ఫెక్షను, తను శ్వాసకి డిపెండ్ అయిపోయింది మిషన్కి. ఆ డిపెండెన్స్ అనేది భయం లేకుండా ఎంత నమ్మకంగా మనము తను తీసుకుంది. చెప్పిన రోజు నుంచే అవర్స్ అవర్స్ ధ్యానం చేయడం మొదలు పెట్టిందండి. అంతేకాదు, నేను న్యూటన్ సార్ గారి క్లాసెస్ కూడా పెట్టాను. యాజ్ ఎ సైంటిఫిక్గా మనకు న్యూటన్ సార్ తెలుసు కదండి, లక్ష్మీ మేడం ఎంతో అద్భుతంగా ఉంటాయి. అవి కూడా ఫాలో అయ్యి ఒక్కొక్కటిగా మనం అనుభవం పూర్తిగా తెలుసుకున్నాము మేడం ద్వారా. Thank you. Okay aunty, అంటే మీకు ఏ ఇయర్ నుంచి స్టార్ట్ అయిందంటే ఈ డిసీజ్?
2022.
22 నుంచి స్టార్ట్ అయింది అంటే మన కరోనా టైం నుంచి.
కరోనా అంటే అప్పుడు నాకు కరోనాలో సిమ్టమ్స్ లేవు, ఏం లేవు. కరోనా వచ్చి పోయిన తర్వాత నాకు కొద్దిగా ఆయాసం, నడిస్తే ఆయాసం వస్తూ ఉండింది చాలా. దానికి ఏం చేయాలని మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. ఆయన లంగ్స్లో డ్యామేజ్ అయిందని చెప్తున్నారు. సరేనే తిరుపతి సిమ్స్లో అడ్మిట్ అయ్యి 13 రోజులు ఉన్నాను అక్కడ. తర్వాత అక్కడి నుంచి వచ్చేసినాము. వచ్చిన తర్వాత నాకు ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ మిషన్ ఇచ్చినారు. అది 24 అవర్స్ పెట్టుకోవాలని చెప్పినారు. ట్యాబ్లెట్స్ ఇచ్చిండ్రి, అది పెట్టుకుంటూ ఉంటే తర్వాత ఇంకా ట్యాబ్లెట్స్ వాడుతూ ఉన్నాను. తర్వాత బెంగళూరుకి వెళ్ళాను. బెంగళూరుకి వెళ్ళి అక్కడ చూపించుకున్నాను. అక్కడ కూడా వాళ్ళు సేమ్ ఇదే ట్యాబ్లెట్స్, ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ వాడమని చెప్పినారు.
మీకు లంగ్ పర్సంటేజ్ ఎంత డ్యామేజ్ అయిందని చెప్పినారు?
70% డ్యామేజ్ అయిందని చెప్పినారు.
ట్రీట్మెంట్ ఏం చెప్పినారు దానికి మేడం?
ట్యాబ్లెట్స్ ఇచ్చినారు, ఇంకా ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ వాడమని చెప్పినారు.
పర్మనెంట్ సొల్యూషన్ ఏం చెప్పినారు?
ఏం అంతే, ఇంకా అదే పర్మనెంట్ అని చెప్పినారు.
రీప్లేస్మెంట్. రీప్లేస్మెంట్.
కానీ నాకు ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు బాగా ఒక ఇప్పటికీ ఒక 50 మొన్న డాక్టర్ దగ్గర పోయిన తర్వాత మళ్ళీ స్కానింగ్ చేసినారు. స్కానింగ్ చేస్తే ఫస్ట్లో ఎంత ఇదిగా ఉండిందో అంతకంటే కొంచెం ఇంప్రూవ్ అయింది ఇప్పుడు ధ్యానంకి వచ్చిన తర్వాత. అందుకనే సారు ముందు అసలు 24 అవర్స్ తీయొద్దని చెప్తుండేవారు. ఇప్పుడు 2 అవర్స్ తీయండి చెప్పినాను. డాక్టర్ కూడా మెడిటేషన్ చేసుకుంటున్నాను సార్ అంటే లక్షణంగా చేసుకోండి, 2 అవర్స్ తీయండి పర్వాలేదని డాక్టర్ కూడా సజెషన్ చేస్తారు నాకు.
మరి మీకు శ్వాస తీసుకునేటప్పుడు మీకు ఎలా ఉండింది వితౌట్ మిషన్?
చాలా ఇబ్బందిగా ఉంది అప్పుడు శ్వాస తీసుకోవడము, నడవలేకపోతాను అసలు. ఒక 10 అడుగులు వేస్తే కూడా ఆయాసం వస్తుంది. ఇప్పుడు కూడా ఎక్కువ దూరం నడిస్తే వస్తుంది. ఇక్కడ ఇంటి దగ్గర అంతా కొంచెం వాకింగ్ చేస్తాను, కూర్చుంటాను కొంచెం, అట్లే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూర్చోగలుగుతున్నాను.
మీరు ధ్యానం చేసేటప్పుడు మిషన్ పెట్టుకుంటారండి?
పెట్టుకోను. ధ్యానం చేసేటప్పుడు వితౌట్ మిషన్ ధ్యానం చేస్తాను.
మొదట్లో పెట్టుకునేవాళ్ళ?
మామూలు 24 అవర్స్ అప్పుడు పెట్టుకుంటుంటే నేను ధ్యానానికి రాకముందు. ధ్యానంకి వచ్చిన తర్వాత మిషన్ లేదు, వితౌట్ మిషన్ ధ్యానం చేసుకుంటాను.
ఎన్ని అవర్స్ చేసుకుంటారండి?
4 hours, 2 hours morning, 2 hours afternoon చేసుకుంటాను.
నిద్రపోయేటప్పుడు
చేసుకోవాలనిపిస్తే ఒక్కొక్కసారి నైట్ కూర్చోగలుగుతా, కూర్చుంటాను, లేదంటే ఇంకా పడుకునేస్తాను.
మళ్ళీ శ్వాసకు సంబంధించింది ఏదైనా అనుభవం చెప్పండి, మీకు జరిగిన అనుభవం.
నాకు శ్వాసకు అంటే అంతే, శ్వాస మీద ధ్యాస పెట్టుకొని ఉంటాను ఫ్రీగా.
ఫ్రీగా
ఇప్పుడు కొంచెం శ్వాస ఆడుతూ ఉన్నట్టు అనిపిస్తుంది, స్పర్శ అనేది తెలుస్తూ ఉంటుంది.
ఆ స్పర్శ అనేది మీకు మళ్ళీ మీ అమ్మాయిది ఆ అనుభవం అనేది ఎంతో అద్భుతంగా ఉంది.
నాకు మా అమ్మాయిది వచ్చి ఇప్పటికీ 27 ఇయర్స్ అయింది, కానీ ఎప్పుడే కానీ కనిపించింది నాకు. ధ్యానానికి వచ్చిన తర్వాతనే కనిపించింది. అంతకుముందు ఎప్పుడు ఒక్కరోజు కూడా కలలో కానీ ఎక్కడే కానీ నాకు అది ఆ అనుభవం రాలేదు. ధ్యానంలోకి వచ్చిన తర్వాతనే ఆ పాపది అనుభవంకి వచ్చింది నాకు.
ఓకే. మీ ఆ మేడంకి వాళ్ళ అమ్మాయి దాని గురించి ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ అనుభవం వచ్చిందండి. మన ప్రేమ్నాథ్ సార్ ద్వారా ఆమె కౌన్సిలింగ్ అది ఎట్లా క్లియర్ చేసుకోవాలి అనేది మన ప్రేమ్నాథ్ సార్ ద్వారా విన్నది. తనకు క్షమాపణ అనేది తను ధ్యానంలో కూర్చున్నప్పుడు క్షమాపణ చెప్పిందండి. అప్పుడు తను చేస్తున్న ఈ ధ్యానంకి చాలా ఎనర్జీ తోడైంది. అంటే ఈ డిసీజ్ అనేది నాకు ఎందుకు వచ్చిందనే ప్రశ్నకి సమాధానం వచ్చింది ఆ అనుభవం ద్వారా. అంటే మనలో ఉన్న ఆ గిల్టీనెస్ అనేది ఉంటుంది కదా, మనకు తెలియకుండానే తప్పు, ఎక్కడో తెలియకుండానే తప్పు చేసింటాము. ఆ తప్పు తెలుసుకొని తను ఆ బేబీ ఉండే ఆ సోల్ ఈమెకు క్షమాపణ ఇచ్చింది. ఓకే, తెలియకుండా మీరు తప్పు చేశారు కాబట్టి నేను క్షమిస్తున్నాను అని తను రిలీజ్ అయింది. ఆ కర్మ నుంచి తను రిలీజ్ అయింది. ఆ కౌన్సిలింగ్ అనేది అక్కడ అది జరిగిందండి మేడంకు. నేను అడగను. మరి మీరు ఎక్కడికి బయటికి వెళ్ళేవాళ్ళు కాదు. మీరు ఒకరోజు పిరమిడ్కి వచ్చి అనుభవం చెప్పారు అని అంటున్నారు. మీరు ఆ 3 అవర్స్ ఎలా స్పెండ్ చేయగలిగారు పిరమిడ్లో?
ఫస్ట్ టైము పిరమిడ్కి వెళ్ళా. ఫస్ట్ రోజు ఒకసారి దీపావళి అమ్మ పిలుచుకుని వెళ్ళాను. ఆ రోజు నేను పైకి ఎక్కలేదు, ఆ బెంచ్ పైన కూర్చొని అక్కడే మెడిటేషన్ చేసినాను. చేత కాలేదు అప్పుడు నాకు వెళ్ళడానికి. తర్వాత ఇంకొకసారి సార్ బర్త్డే రోజు వెళ్ళినప్పుడు ఇంకా ధైర్యం చేసి ఎక్కినాను, స్టెప్స్ ఎక్కిన. ఆ రోజు 10-15 మెటికలు ఉన్నాయి, 15 స్టెప్స్ ఎక్కి వెళ్ళి అక్కడ నేను మాట్లాడినాను కూడా. ఆ రోజు నా అనుభవం అంతా మాట్లాడినాను. ఆ రోజు అందరూ చాలా ఇది అయినారు, ఇంప్రెస్ అయినారు ఆ రోజు నన్ను చూసి చాలా.
మళ్ళీ మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండింది? అంకుల్ ద్వారా, పిల్లల ద్వారా మీరు ధ్యానం చేసుకుంటుంటే వాళ్ళు సపోర్టింగ్ ఇచ్చారా మీకు?
చాలా సపోర్టివ్గా ఉంటారు. మా వారు ఇక్కడే సబ్ జైల్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తారు. నాకు చాలా సపోర్టు. నా పిల్లలు కూడా అంతే, వచ్చినప్పుడు కానీ బాగా మెడిటేషన్ చేసుకోమని ఇంకా చెప్తారు పిల్లలు. మా వారు అయితే ఇంకా నాతో ఒక్క పని చేయనీరు, అన్నీ అతనే చేసి పెడుతూ ఉంటాడు. ఓపికతో చేసి పెట్టి డ్యూటీ చేసి వచ్చి నన్ను బాగా చూసుకుంటారు, చాలా బాగా చూసుకుంటున్నారు. వంట చేసి టిఫిన్ చేసి పెట్టి అన్నీ చేస్తారు ఆయనే నాకు. తర్వాత ధ్యానం చేసుకోమని చెప్తారు. ధ్యానానికి చాలా సపోర్ట్ చేస్తున్నారు పిల్లలు అంతే, వారు అంతే, మా వారు అంతే.
మరి మీరు సెల్లో సార్ ద్వారా క్లాసెస్ వింటుంటారు, న్యూటన్ సార్ ద్వారా, వాళ్ళు ఏమనిపించాయి మీకు? ఎవరివైనా అనుభవాలు విన్నప్పుడు మీకు ఏమనిపించేది?
అందరూ వింటాను. న్యూటన్ సార్ది, ప్రేమ్నాథ్ సార్ది, ప్రత్యూష మేడంది, హంసనందిని మేడంది, అందరివి వింటూ ఉంటాను. నాకైతే ఎక్కువ అనుభవం అయితే నాకు అవే వచ్చింది. అది వాళ్ళ అనుభవం విన్న తర్వాత నేను ఇంకా ఎక్కువ ధ్యానం చేసుకోవాలి, ఇంకా తొందరగా నయం చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. చేసుకోగలిగితే ఇంకా చేసుకోవాలని చూస్తూ ఉన్నాను, ఎక్కువ చేయాలని, ఎక్కువ అవర్స్ చేయాలని. నేను రీసెంట్గా మీకు ఇంకొక అనుభవాన్ని షేర్ చేస్తున్నాను. 20 డేస్ బ్యాక్ మా అపార్ట్మెంట్లో కరెంట్ హై వోల్టేజ్ వచ్చింది, 460 వోల్టేజ్ వచ్చేసి నా ఆక్సిజన్ కాన్సన్ట్రేషన్ మిషన్ ఫ్యాన్ మా ఇంట్లో వెళ్ళిపోయింది. తర్వాత ఇక్కడికి అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళ ఇంట్లో టీవీ పోయింది, ఏసీ పోయింది. కొంత నైట్ టైం 9:30 ఆ టైంలో. అప్పుడు మా బాబుకు హైదరాబాద్ ఉంటే వాడికి ఫోన్ చేసి ఇట్లా అయింది నాన్న అంటే సరే అని అప్పటికప్పుడు బాబు పోయి షాపుకి వెళ్ళి తర్వాత కొత్త ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ మిషన్ తీసుకొని మార్నింగ్ 8కి వచ్చినాడు. అంతదాకా night 9:30 to morning 8 o'clock వరకు వితౌట్ మిషన్ ఉండగలిగినాను అంటే ఒక్క ధ్యానం వల్లనే.
మాస్టర్స్, మీరు చూస్తున్నారు కదా, మేడం అయితే ఇలా ఆక్సిజన్ ఇది సిలిండర్ ఇట్లా పెట్టుకొని మేడం రోజుగా 24 అవర్స్ ఇలానే ఆక్సిజన్ దీని ద్వారా తీసుకునేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 4 అవర్స్ మేడం ఈ మిషన్ లేకుండా ధ్యానం చేసుకుంటుంది. తర్వాత ఒక్క మెట్టు కూడా ఎక్కలేని మేడము ఈరోజు నేనే నా కళ్ళతో చూసిన, పిరమిడ్కి వచ్చినప్పుడు 15 మెట్లు ఎక్కి మేడము పిరమిడ్ లోపలికి వచ్చి అద్భుతంగా మైక్ పెట్టుకొని తన స్పీచ్ ఇచ్చిందండి. Thank you friends. మేడంతో మళ్ళొక్కసారి కలిసి మరి కంప్లీట్గా మనం తన అనుభవాలు షేర్ చేసుకుందాం. అప్పటికంతా ఈ సిలిండర్ కూడా మాయమై ఉంటుంది. ఎందుకంటే ఈరోజు 4 అవర్స్కి వచ్చింది, తర్వాత 24 అవర్స్కి వస్తుంది. అది ఉంది మనకు ధ్యానంలో. ధ్యానం ఒక సంజీవని అని మనకు తెలుసు. ఖచ్చితంగా ఆ రోజు మళ్ళీ మీతో కలుస్తా. Thank you friends, bye.